నమస్తే, welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి ఇడ్లీ కారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి ఇడ్లీతో తింటే అదిరిపోతుంది. అలాంటి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అరకప్పు మినప్పప్పు వేసుకోవాలండి. వేసుకొని సున్నుండలకి ఏ కలర్ అయితే వచ్చేంత వరకు మనం వేయిస్తామో అలా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో అరకప్పు శనగపప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన శనగపప్పులో అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని వేయించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అరకప్పు నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు కూడా దూరగా వేగిన తర్వాత ముప్పావు స్పూన్ ఇంగు వేసుకుంటున్నానండి. ఇంగు వేయడం వల్ల మన కారం పొడి అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంగు వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని దీన్ని కూడా పప్పులు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మన కారానికి సరిపడా, ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పదిహేను ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మీకు కారం ఎక్కువగా తినేవారు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లోనే మంచిగా దూరగా వేగనివ్వాలి. ఇలా వేగిన ఎండుమిర్చిలోనే మూడు రెబ్బల కరివేపాకు వేసుకొని కరివేపాకు అనేది పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు ఎండుమిర్చి అనేది వేగిపోయింది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించి పక్కనుంచుకున్న పప్పులు నువ్వులు అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లోనే మనం వేయించి పక్కనుంచుకున్న ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు అక్కడక్కడ కొద్ది కొద్దిగా బరకగా ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి పొడి అనేది. అప్పుడే మనం ఇడ్లీ తినేటప్పుడు చాలా బాగుంటుంది మనకి, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ. ఇప్పుడు నేను ఇక్కడ వేడివేడి ఇడ్లీతో వడ్డించుకుంటున్నానండి. ఇడ్లీ తీసుకొని దానిపైన రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం రెడీ చేసుకున్న కారం పొడి వేసుకొని ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ కారం అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని ఇడ్లీతోనే కాకుండా దోశ, పెసరట్తో తిన్నా చాలా బాగుంటుంది. ఈ పొడితో తింటే చట్నీ కూడా అవసరం లేదండి. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.